B R S party working president K T R సంబంధించి ఆయన పుట్టినరోజుల వేడుకలో భాగంగా చాలా మంది అభిమానులు కూడా బీఆర్ఎస్ భవన్కి అయితే తరలి రావడం జరిగింది. ప్రస్తుతం మంజుల రాణి గారు కూడా అందుబాటులో ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, తెలంగాణ రాష్ట్రంలో ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రజలంతా కూడా ఆసక్తిగా మాకే ఓట్లేయాలని వెయిట్ చేస్తున్నారంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. నిజంగా గ్రౌండ్ లెవెల్లో అలాంటి పరిస్థితులు ఉన్నాయంటారు?
చెప్పు దేంతో కొడతారు? చెప్పులు కూడా అయిపోయినాయి ఇప్పుడు, పాత చెప్పులు కూడా అన్ని జమ చేసి పెట్టుకుంటున్నాం. ఏమైనా మాకే ఇయ్యాలని అడుగుతారు. ఇవాళ ఐదు యాభై సారి పోయిండు ఢిల్లీకి. దేనికోసం పోతున్నాడు, దేనికోసం వస్తున్నాడు, అసలు ఏమైనా తెలివి ఉందా ఆయనకి? మళ్ళీ ఇట్లా ముఖం పెట్టుకుని అడుగుతాడు రా నాయన, ఒకటి మాటలు అవి అడిగే అంత దమ్ము లేదు కాబట్టి ఢిల్లీకి పోయి ఉన్నాడు. ఎలక్షన్ ఇవాళ మళ్ళీ ktr అన్న బర్త్డే రోజు జన్మ ఫ్లెక్సీలు చింపుకుంటున్నాడు. సంక్షేమ పథకాలు ఇవ్వమని చెప్పు ప్రజలకు. నాలుగు వందల హామీలు ఇచ్చిండు, ఇరవై హామీలు, ఆరు ఆరు గ్యారంటీలు ఎక్కడ పోయినాయి, తులం బంగారం ఎక్కడ పోయింది, ఇవన్నీ ఎక్కడ పోయినాయి? ఇవన్నీ వాడు అడిగేటోడు దిక్కులేక ఊ అంటే గులాంగిరి చేయడానికి పోతుండు మోదీ గాంధీ, రాహుల్ గాంధీ కాలు పట్టడానికి. ఇది బీసీల రిజర్వేషన్ బీసీల రిజర్వేషన్ ఇచ్చినట్టే ఇచ్చి రాష్ట్ర స్థాయిగా పార్టీలు ఏవైతున్నాయో వాళ్ళను అనగదొక్కడానికి వీడు బీజేపీ కాంగ్రెస్ చేసే అంతర్జాతీయ పార్టీలు కాబట్టే కాబట్టి వీళ్ళు చేస్తున్నారు సెంట్రల్ నుంచి బీసీలకు రిజర్వేషన్ వీడియ్యడు వాడియ్యడు కాబట్టి అయ్యే వరకు ఉరికిపిచ్చి కొట్టి తీసుకుంటామని చెప్తున్నాం ఈరోజు.
అంటే సంక్షేమ పథకాలు అందిద్దామని మాకు కూడా ఉంది, కానీ బడ్జెట్ లేదు. బడ్జెట్ లేని కారణాలతోటే మేము అన్ని అందివ్వలేకపోతున్నాం. త్వరలో మూడేళ్లలో ఖచ్చితంగా మేము అందిస్తామని చెప్తున్నాం.
ఆ కళ్ళబుల్లి మాటలు చెప్పి కేసీఆర్ కన్నా డబ్బులు ఇస్తాడు, ఏడికంచి ఇస్తాడంట? తెలంగాణ అమ్మ తల్లి అన్ని సొమ్ములు తీసి బిచ్చపామలాగా పెట్టిండు చూడు ఇప్పుడు, అది చూపించడానిక ఈరోజు ప్రజలకు ఆ విగ్రహాన్ని చేంజ్ చేసిండు. ఎట్లా చెప్తాడు వాడు? చెప్పిండు ఏ రోజన్నా బాపు కేసీఆర్ అప్పులు ఉన్నాయని చెప్పిండు ఆ ప్రజలకు? ఎక్కడి నుంచి తెచ్చిండు? ఒక తండ్రిలాగా చేసిండు పాలన, ఆయన ఒక తండ్రి పాలన చేసిండు. బిడ్డలకు కడుపు నిండా తిండి పెట్టి ఈ పది సంవత్సరాలు కడుపులో పెట్టుకొని బతికిండు. లేనివి అవ్విస్తా ఇవ్విస్తా అని చెప్పి ప్రజలను కళ్ళ నుంచి రక్తం వెళ్ళ చెట్టు ఇప్పుడు ఈ రోజు ప్రజలు గరీబోలు ఏడుస్తుండే. ఏ సంక్షేమ పథకం లేదు. రెండు వేల నుంచి నాలుగు వేలు ఇస్తాన్నాడు, ఎక్కడ తులం బంగారం ఇస్తాన్నాడు, ఎక్కడికంచి ఇస్తాడు?
అంటే గతం
లక్ష రూపాయలు అయింది ఇప్పుడు, ఎక్కడికంచి ఇస్తాడంటాడు? మాటలు అన్ని, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, సంక్షేమ పథకాలన్నీ గుండు సున్నా పెట్టి ఇంకా మళ్ళీ అడుగుతాడు వాడు ఓట్లు.
అంటే గతంలో ఎన్నడూ లేని విధంగా విధంగా ఏదైతే సన్న బియ్యం అంతా కూడా పేదలకు అందిస్తున్నాం.
సన్న బియ్యం కాదు, ప్లాస్టిక్ బియ్యం అవి, అని వండుకొని తినమని చెప్పు. ప్రజలు ఎన్ని న్యూస్ ఛానళ్ళలో చూపిస్తలేరా? మీ మీడియా వాళ్ళని కూడా అడుగుతున్నా, చిన్నదైతే పెద్దగా చూపిస్తారు, మళ్ళీ ప్లాస్టిక్ బియ్యం చూపిస్తుండే వాడు. ఆ బియ్యం కూడా తింటలేరు, బావులకు బర్రెలకు పెడతారు కూడా చచ్చిపోతున్నాయి అవి కూడా.
సన్న బియ్యం ఈడిస్తుండు ఈడిస్తుండని పంట వండిచేది ఎవరు తీసుకొచ్చిండ్రు? తెలంగాణలో పది సంవత్సరాల కింద ఎట్లా ఉండే, పది సంవత్సరాలు పాటి పాలించిన తర్వాత పంటలు ఎట్లా పండినాయి, సంక్షేమ నీళ్ళు ఎట్లా వచ్చినాయి, నిధులు ఎట్లా కెంచి వచ్చినాయి, తెలంగాణ కరువు కాటకాలలో ఉండే. ఈడొచ్చి ఈడు రైఫిల్ మాస్టరు, తెలంగాణ ద్రోహి, వీడు తెలంగాణ ద్రోహి. ఈరోజు మళ్ళీ మా బాప కేసీఆర్ని కేటీఆర్ని వీళ్ళందరినీ బదలాం చేయడానికి పిచ్చిలేసినట్టు వాడు మల్లన్న మొన్న మహిళలను పట్టుకొని ఒక మహిళా ఎమ్మెల్సీని కాల్పులు కాల్పులు చేసిండ్రు. అవన్నీ చేసి వదిలిపెట్టి వాని మీద స్పందించకుండా మహిళల మీద అత్యాచారాలు అవుతున్నాయి, గురుకులాలలో చనిపోతున్నారు. ఇవన్నీ ఎక్కడ పోయినాయి అమ్మా? ఇవన్నీ ఎవడడగా
విద్యార్థులు చనిపోతున్నారు, మరోపక్క రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, అత్యాచారాలు కూడా పెరిగిపోతున్నాయి. ఈ సందర్భంలో ఎక్కడ కూడా రివ్యూ చేయకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి హెలికాప్టర్లో ప్రయాణం చేస్తున్నారు.
పెరిగిపోవడం
ఎట్లా చూస్తారు?
ఢిల్లీనే ఉండమంటున్నా నేనైతే. ఈ రోజు న్యూస్ చూస్తే సిగ్గు శరమే అని ఉంటే నువ్వు ఢిల్లీలోనే మో రాహుల్ గాంధీ మో అని బట్టలు ఏమేమి ఉన్నాయో అవన్నీ పిండుకుంటా కలర్లు వేసుకుంటూ ఉండమను. సీఎంకు పనికివాడు సీఎం ఏమనంటే కేసులు పెడుతుండే, ఏమనంటే అరెస్టులు చేస్తుండే. ఎవరిని అరెస్టు చేస్తున్నావు, ఎన్ని కేసులు పెడతావు, ఏం
అభివృద్ధి కోసమే నేను ఢిల్లీ వెళ్తున్నా, అక్కడ మంత్రులను కలుస్తున్నాను.
రాష్ట్రం సర్వనాశనం చేయడానికి పోతుండు వాడు ఢిల్లీ. ఈ రోజు హైడ్రా తీసుకొచ్చిండు, లగచర్య తీసుకొని వచ్చిండు. అర్థమైందా? ఉద్యోగులకు ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి ఎక్కడ పోయినావు నువ్వు? నిరుద్యోగులకు అబద్ధాలన్నీ ఆడిండు. రాగానే లక్షలు లక్షలు ఇస్తాడు, రుణమాఫీ చేస్తాను. నీ అయ్య సొమ్మ నీ అమ్మ సొమ్మ ఏడికెంచి ఇస్తావురా నువ్వు? ఒక రూపాయి ఇప్పటి వరకు మొత్తం ఎకనామిక్ వార్ వేసిండు. ఒకప్పుడు కోకాపేటలో వంద ఒక్క ఎకరము వంద కోట్లకు పలికింది. ఈ రోజు ముప్పై కోట్లు నలభై కోట్లకు కూడా పోతలేదు. ఎక్కడ పోయింది? హైడ్రా తీసుకొచ్చిండు చంద్రబాబు.
హైడ్రా తీసుకురావడం వల్ల వరదలన్నీ కూడా రావట్లేదు, ప్రజలంతా కూడా వర్షాకాలంలో స్వేచ్ఛ తిరగలుగుతున్నారు అని చెప్తున్నారు.
స్వేచ్ఛ గెండ్ల నీళ్ళలో కొట్టుకపోమంటాడా? హైడ్రా తీసుకొచ్చినందుకు హైడ్రా తీసుకొచ్చినందుకు అందరం బాగున్నామా? ఎక్కడెక్కడ ఎట్లెట్లా మునిగిపోయినా చూడమని ఈరోజు ఢిల్లీలో పోయి కూర్చున్నాడు. ఈ రోజు ప్రజలు మూ వారం రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. జిహెచ్ఎంసీ వాళ్ళు ఎక్కడ ఉన్నారు? చెట్లన్నీ పడిపోయినాయి. ఇప్పుడు అక్కడి నుంచి మేము ఓల్డ్ సిటీ నుంచి ఇక్కడ వరకు వచ్చే వరకు రోడ్లు ఎట్లున్నాయి, మోరీలు ఎట్లున్నాయి, ఇవన్నీ పట్టించుకోకుండా జిహెచ్ఎంసీలు ఎవరున్నారమ్మా? మున్సిపల్ శాఖ మంత్రి ఎక్కడున్నాడు? మేము హైదరాబాద్లో ఉండేటోళ్ళము, మేము ఓల్డ్ సిటీలో ఉండేటోళ్ళము. ఎక్కడ పోయింది తెలంగాణ? ఎట్లా ఉండే ktr అన్న మున్సిపల్ శాఖ మంత్రి ఉన్నప్పుడు, ఇదే మున్సిపల్ శాఖ మంత్రి ఉన్నప్పుడు పది పది వేలు ఇచ్చిర్రు ఇంటికి మునిగిపోతే నీళ్ళది ఏదున్నా రాత్రో రాత్రి ఇదే ktr అన్న గల్లీ గల్లీ తిరిగిండమ్మా. మొత్తము మేయర్ నుంచి డిప్యూటీ మేయర్ల నుంచి కార్పొరేటర్లు కార్యకర్తల కాడ. ఈ రోజు ఎక్కడున్నారు కాంగ్రెస్ వాళ్ళు? ఎక్కడున్నారు? ఎక్కడ పోయినరు వీళ్ళంతా?
గతంలో రేవంత్ రెడ్డి కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసి ఆయన మీద ఆయనకు అనుభవం ఉంటుంది. మరి రియల్ ఎస్టేట్ సంబంధించి బిజినెస్ పడిపోతుంది.
రియల్ ఎస్టేట్ కాడు, రియల్ ఎస్టేట్ చేసిందా? ఈ రోజు సీఎం అయిండు, వానికి ఏం అవగాహన ఉంటుంది?
డమ్మీ వాడు, డమ్మీ. మళ్ళా మా బాపు రావాలి, మా బాపు వచ్చిన దాకా ఇదే పోరాటం ఉంటుంది. ఎన్ని కేసులు పెట్టుకుంటో పెట్టుకో రేవంత్ రెడ్డి.
తెలంగాణ రాష్ట్రంలో కేవలం బీఆర్ఎస్ పార్టీ నేతలకు సంబంధించి అక్రమ అరెస్టులు జరుగుతున్నాయి, కేసులు నమోదవుతున్నాయి. బీజేపీ పార్టీ కూడా ప్రతిపక్షంలో ఉంది, ఎక్కడ కూడా వాళ్ళ మీద దాడులు జరిగినట్టు కానీ ఏదైతే అరెస్టులు జరిగినట్టు కానీ చాలా తక్కువ కనబడుతుంది.
కాదు, కావు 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 రేవంత్ రెడ్డి చేయనియడు మోదీ గారు కాబట్టే వాడు ఏం చేయడు.
ఎందుకు
ఓన్లీ బీఆర్ఎస్కే టార్గెట్. ప్రగతి పదంలో ఎవరైతే పోతున్నారో, ఎవరైతే న్యాయం మాట్లాడుతున్నారో వాళ్ళు గొంతు నొక్కడానికే రేవంత్ రెడ్డి రైఫిల్ మాస్టర్ ఈరోజు సీఎం అయిండు. అది కూడా వాన్ బట్టలు వాడే వేసుకోలేని పరిస్థితిలో వానికి అధికారం, ఈ కలర్ బట్టలు వేసుకోవాలి అంటేనే వాడు వేసుకుంటాడు, ఈ కలర్ చెప్పులు వేసుకోవాలంటేనే వేసుకుంటాడు. డమ్మీ సీఎం. ఆ సీఎం ఈ రోజు కూడా పోయిండు, సీఎం కూడా కాదు వాడు, డమ్మీ.
అంటే రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ చెప్పినట్టు వినాలి, మోడీకి రేవంత్ రెడ్డి సంబంధం.
మోదీ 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 కూడా చెప్పినట్టు వింటాడు. వీళ్ళు కేంద్ర కేంద్ర పార్టీలు కాబట్టి ఈరోజు రాష్ట్ర స్థాయి పార్టీలను అనగదొక్కడానికే ఈరోజు చేస్తున్నారు కాబట్టే రా వాళ్ళు వాళ్ళు అనగదొక్కుతున్నారు కాబట్టే ఈరోజు మన భారతదేశంలో రాష్ట్ర స్థాయి పార్టీలు రావాలి. వాళ్ళు పాలిస్తేనే రాష్ట్రాలు ప్రగతి పదంలో పోతాయి. ఎందుకంటే వీళ్ళు డెబ్బై ఐదేళ్ళు, యాభై ఏళ్ళు, వాళ్ళు పదిహేను ఏళ్ళు, వీళ్ళు మొత్తం గుండు సున్నా చేసిండ్రు ఈరోజు భారతదేశాన్ని. ఈరోజు ఇదే మోదీని అడుగుతున్నాము, ఎక్కడ పోతున్నాయి అన్ని కొట్టుకపోతున్నాయి, ఏ ప్రాజెక్టు ఏ బ్రిడ్జులు అన్ని కొట్టుకపోతున్నాయి, ఎక్కడ పోయినాయి? దాని మీద ఎందుకు మాట్లాడతలేదు మీడియా? కాంగ్రెస్ మీద బీజేపీ మీద మీడియా ఎందుకు మాట్లాడతలేదు అనే ప్రశ్న మేము వేస్తున్నాము. రాష్ట్ర స్థాయి ఉన్న పార్టీల మీద ఎందుకు ఇరుచుకపడుతున్నారు? ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కూడా వీళ్ళకి ఇచ్చే ఇరాదా లేదు. బీసీలను మళ్ళా పిచ్చోళ్ళని చేస్తున్నారు వీళ్ళు, బీసీ ప్రజలను.
అంటే ktr ktr సంబంధించి కూడా టెలిఫోన్ ట్యాపింగ్ చేశాడంటూ కూడా చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. తీరా చూస్తే నిన్న రేవంత్ రెడ్డి టెలిఫోన్ జరి ట్యాపింగ్ అనేది చట్ట వ్యతిరేకం కాదని నిన్న చిట్చాట్లో చెప్పిన సందర్భం ఉంది. ఏం చెప్తారు?
మాట విను, రేవంత్ రెడ్డి అనేటోడే డమ్మి. వాడు ఫోన్ ట్రాపింగ్ అంటాడు, యా ట్రాపింగ్ అంటాడు, అంటాడు ఇక బండబూతులు అన్నీ అయిపోయినాయి. వాడిని తిట్టేది ఏదో ఒకటి కేసు పెట్టాలి, పబ్లిక్ని డైవర్షన్ పొలిటికల్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. అర్థమైందా? జనాలను అట్లా చేసేవాడు ముఖ్యమంత్రి అయ్యిండు ఈరోజు. ఆ రోజు ఏమన్నాడంటే ఆ రాజుల పాలన ఆ పాలన, ఇప్పుడు రెడ్డిల పాలన అవుతుంది కదా. బీసీలు ఎక్కడ పోయినాము? ముఖ్య మేము అడుగుతున్నాము, హోమ్ మినిస్టర్ లేడు, విద్యాశాఖ మంత్రి లేడు, ఈ మంత్రులన్నీ దాని కింద పెట్టుకొని కూర్చుని వీడు ఇవన్నీ అరాచకాలు ఆడుతున్నాడు. పోలీస్ ఎందుకు లేదు? ఈ రోజు అంత పెద్దది కవితక్క మీద మాట్లాడి అటాక్ చేసితే పోలీసులు ఎందుకు అరెస్ట్ చేస్తలేరు? మళ్ళీ నన్ను అడుగుతున్నా, ఎందుకు చేస్తలేరు? ఎందుకు చేస్తలేరు?
అంటే బంజారా హిల్స్ లో చాలా పార్టీలకు సంబంధించి ఫ్లెక్సీలు అన్ని కూడా పెట్టిన సందర్భం ఉంది. కేవలం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ktr ఫ్లెక్సీలను మాత్రం ఎందుకే తొలగించారు అనుకోవచ్చు హైదరాబాద్?
ఆయనకి నా మాట ktr వీడు గాలి గోటి కూడా పనికిరాడు. ఏదో వీడు పిచ్చి పిచ్చిగా చాతలు చేస్తే పబ్లిక్ డైవర్షన్. ఇవి ఉద్యమాల గడ్డ మీద పుట్టిన ఆయన, యోధునికి పుట్టిన ఆయన. నువ్వు ఫ్లెక్సీలు వీక్కుంటే ఏమవుతుంది? సెక్రటరీని వీక్ వారేమాను, ఇప్పుడు అది కట్టిండ్రు కదా అమరవీరులు జ్యోతి వీకి వారేమాను, ఫ్లై ఫ్లైఓవర్లు వీకి పారేమాను, ఇక్కడ ఎట్లా ఎట్లా చేసిండు సింగపూర్లా చేసిండు, దాన్ని వీకి పారేమాను అన్ని పబ్లిక్ చెప్తుంది మళ్ళీ వాడు ఏం వాడు ఏం చేస్తాడు. వాళ్ళు ఫ్లెక్సీలు పీకంగానే అయిపోతుందా? ప్రజల గుండెలల్లో ఉన్నారు కేసీఆర్, ktr, హరీష్ అన్న, కవితక్క. కాబట్టి వీళ్ళని ఏం చెయ్యలేవు.
అంటే రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి అభ్యర్థులే గెలుస్తారంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. నిజంగా గెలిచే అవకాశం
ఏం ఏం ధీమా ఏం ధీమా ఉన్నది వాళ్ళకు? ఈ రెండేళ్ల నుంచి ఏమి ఇచ్చిర్రని చెప్పి ధీమా ఉన్నది. ఏం చేసిండ్రని ధీమాతో మాట్లాడుతుర్రు. పబ్లిక్ చెప్పుతో కొడితే అర్థమవుతుంది. ఈ రోజు ధీమా ఏందో అర్థమవుతుంది. వాళ్ళది వాళ్ళు చెప్పుకోవడం కాదు. రెండేళ్ళు సంక్షేమ పథకాలు ఏమి ఇచ్చినావు, ఈ రోజు జూబ్లీ హిల్స్లో ఎట్లా గెలుస్తారో మేము చూస్తాం, ప్రజలు చూస్తాం.
బీఆర్ఎస్ పార్టీ అంటే మనకు ఇష్టం, ktr అంటే పానం. ఆయన గురించి ఎక్కడైనా మీటింగ్ అయినా ఎక్కడైనా పోతా. కానీ ఈయన ఆరు గ్యారెంటీలు నాలుగు గ్యారెంటీలు అని ప్రజల్ని రెచ్చగొట్టడం తప్ప ఏం లేదు. ప్లాటర్లకే ఐదు లక్షలు అన్నాడు, మళ్ళీ లేని వాళ్ళకి పరిస్థితి ఎట్లా? నువ్వు బీఆర్ఎస్ పార్టీ అన్నావు, అది పార్టీ అన్నావు, నీకు ఇయ్యను రా, ఏం చేసుకో చేసుకోపో, ఏం చెప్పుకోపో చెప్పుకోపో అంటున్నాడు. నా వెనకాల ktr అని ఉన్నాడు, కేసీఆర్ అని ఉన్నాడు. అంటే ఏ ఏం చేస్తారు అంటే, అన్న మీ ఐదేళ్ళు మీదే అన్న, మూడేళ్ళ మాదే అవుతుంది, మా రాజ్యం వస్తుంది మీ అంటున్నాం.
అంటే ఏ పార్టీతో సంబంధం లేకుండా ఇండ్లు అందరికి ఇస్తున్నాం అని చెప్తున్నది కదా కాంగ్రెస్ పార్టీ.
అంటే ఏ పార్టీలో సంబంధం లేదు కాదు, నువ్వు బీఆర్ఎస్ పార్టీ నీకు ఇయ్యం, ఏమని చెప్పుకో చెప్పుకోపో అంటారు. ఏమని చెప్పుకోనన్నా అధికారం మొత్తం నీ మీదేగా, లేని వాళ్ళకి సాయం చేయాలి. అంటే అంటే సై
మరి ఆ పార్టీలో పోతే ఇల్లు గిట్ల ఏమన్నా ఇస్తారు? ఆ పార్టీలో పోతే అయిపోతుండే కదా.
మా బీఆర్ఎస్ పార్టీ పానమాని వేసుకుంటాం కానీ మేము పోమల్లా
ఎందుకు మరి బీఆర్ఎస్ పార్టీ అన్నా కేసీఆర్ అన్నా ఎందుకు అంత ఇష్టం మీకు?
సాయం చేసిరు. ఒకప్పుడు కేసీఆర్ అంటే ఎంత డెవలప్ చేసిండో ఊరు మొత్తం ప్రపంచ కేసీఆర్ అంటే పది లక్షల పది లక్షల మందికి తెలిసిపోయింది కేసీఆర్ ktr ఎట్లా అంటే ఒక గుండెలో తెలిసిపోయింది. రేవంత్ రెడ్డి ఏం చేసిండు, ఏమైనా చేసిండా? మొత్తం కేసీఆర్ అంటే ఒక చిన్న పిల్లగాడు అని చెప్తాడు, అది ప్రేమ అంటే. రేవంత్ రెడ్డి అంటే ఏం చెప్పాలి, నాలుగు వేలు అంటే ఆరు వేలు కూడా వేయలే పింఛని. ఈ మహిళకు రెండు వేల ఐదు వందలు వస్తాడు, రెండు వేల ఐదు వందలు ఏం వేయలే. ఇప్పుడు కేసీఆర్ కిట్ అన్న ఒక ఒక తెలంగాణ మొత్తం తెలిసిపోయింది అన్న. ప్రేమతో అన్నం పెడితే అబ్బాయి ఎట్లుంటుందో ఇది కూడా అంతే.
మరి ఇంత మంచి చేసిన కేసీఆర్ని ఎందుకు ఓడగొట్టి మరి రేవంత్ రెడ్డిని అధికారంలోకి తీసుకొచ్చి జనాలు?
ఇప్పుడు మహిళలు తులం బంగారం అన్నారు, నాలుగు వేలు పింఛన్ అన్నారు, అవన్నీ ఫ్రీ బస్ అన్నారు, వేసేసారు. ఇప్పుడు అబ్బా కేసీఆర్ కావాలంటారు. ఇప్పుడు నీ అన్న కేసీఆర్ అప్పుడు గెలుచుకుంటే అయిపోగమ్మా అబ్బా అంటే మీరు ఎటుపోయారు, మీ మార్పు ఎటుపోయేది? కేసీఆర్ గెలుచుకుంటే ఇప్పుడు ఇప్పుడు ఈడు ఉంటాంగా మనం, మా ఫ్యూచర్ ఈడు ఉంటుంది. ఇవి ఎవడం గొట్టంగాలు గెలుచుకున్నప్పుడు మనం కేసీఆర్ గెలుచుకుంటే మనం టూ టాప్ లేచిపోదాం. అరే చిన్నోడా పెద్ద ధైర్యం ఉందిరా అన్నారు. ధైర్యం ఉండాలన్నా, మీ వెనక మేము ఉంటాం, బీఆర్ఎస్ పది లక్షల మంది ఉంటుంది, నీ వెనక మేము ఉంటాం అన్న.
అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి రాబోయే ఎన్నికలు రాబోతున్నాయి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎవరన్నా సర్పంచ్గా నిలబెడితే గెలి గెలిచే అవకాశాలు ఉంటాయి.
ఉన్నది ఉన్నది మా బీట్నార మల్లగార శ్రీనివాసు గెలుస్తాడు.
మాజీ సర్పంచ్ మెజారిటీ వందకి వందకు వస్తాయి.
అంటే జనాలకు సన్న బియ్యం అందిస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన వాళ్ళనే గెలుస్తారని చెప్తున్నారు.
ఆ సన్న బియ్యంగా మొత్తం దొడ్డి అయి దొడ్డియే సన్న చేసి ప్రజలు ప్రజలు నమ్ముతురు. ఇక ఇంకా నమ్మడం నమ్మడం అంటే ఇక మనం ఎట్లా చెప్తామన్నా, అది దొడ్డియే సన్న చేసి ప్రజలు ఇస్తారు. ప్రజలుగా ఇంకా మార్పు రాలే, ఇంకా ఇంకా మార్పు వస్తుంది. చెప్పులతో కొడుతురు. ఇంకా అది జ- జనాలు వస్తే జనాలు వస్తే చి- చి- ఒకరికి లోన్కి ఐదు లక్షలు పడ్డాయి, ఇంకొనికి వాళ్ళే మస్తు. ఇంకో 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 నాకు ము- నా కాళ్ళు ఏంలో నాకు ఇందిరమ్మ ఇల్లు ఇయ్యరా అంటుంది. నీకెట్ ఇయ్యాలమ్మా, ఇంకోనికి ఇయ్యరా అన్నాడు. దొంగతనంగా ఇల్లు అమ్ముకుంటారు. ఎవరి పరిస్థితి మరి? అరే నువ్వు ఎటు పోరా, నువ్వు అటు పోరా, నువ్వు పొటల్లో బాగా వస్తుంది అంటారు. నువ్వు పొటల్లో వస్తా ఎవరికైనా చెప్పుకుంటా, ఎవరికైనా చెప్పుకుంటా, బీఆర్ఎస్ పార్టీ నాయకుడు అంట. అయితే ఏంద్రో నీకు ఏం సాయం చేయాలంటాడు. సాయం చేయమనా, నువ్వు సాయం చేయకూడదు సరే, నీ కిరాయిలు నాలుగు వేలు కడతా, ఐదు వేలు కట్టుకుంటా. నా వెనక ktr అని అన్నాడు, కేసీఆర్ ఉన్నాడు, ఎవ్వరికైనా చెప్పుకుంటా, నా కష్టాలు బాధలు చెప్పుకుంటా. నువ్వు కాంగ్రెస్లో ఏ ఏం చేసిరా అని మీరు వాళ్ళకి రోడ్ వేసిరా, మోరికాలు ఏమైనా మోరే వాళ్ళ ఇచ్చిన సాయం చేసిరా? నాలుగు వేలు ఇచ్చి ఫస్ట్ ఈరి ఇచ్చినాక చెప్పురి, ఏది పెద్ద పెద్ద మాట్లాడటం ఓడుకోరు అన్న.
ముందుగా మా ktr గారికి విష్ you happy birthday అమ్మ. ఇంకా మాకు భయపడిపోతున్నారు ఈ జనాన్ని వీళ్ళని చూసి. ఫ్లెక్సీలన్నీ చింపేశారు. మేము రోడ్డు అమ్మట వస్తా చూసుకున్నాం. ఆ కాంగ్రెస్ వాళ్ళ ఫ్లెక్సీలు అక్కడే పెట్టున్నాయి. ఆ ktr గారు బర్త్డే కదా ఇవాళ, ఇవాళ ఫ్లెక్సీలు తీసేయాల్సిన అవసరం ఏముంది? ఒక రోజన్న ఉంచాలి కదా. అట్లా ఉంది. వాళ్ళు అంత భయపడిపోతున్నారు, ఎక్కడా ఫ్లెక్సీలు చూస్తే జనం అనుకుంటారేమని. ఇక్కడికి వస్తే ఎంతమంది జనం వచ్చారు
ఎందుకు మరి ktr సంబంధించి ఫ్లెక్సీలు ఎందుకు హైడ్రా అధికారులు తొలగించిన అవసరం ఏముంటుంది వాళ్ళకి?
అంటే భయపడిపోతున్నారు వాళ్ళు. ఆ ktr ఫ్లెక్సీలు అట్లా ఉంటే జనంలోకి అది వెళ్ళిపోద్దని భయపడిపోతున్నారు, భయపడి తెస్తున్నారు. ఇక్కడ కేసీఆర్ది ఉంది, పక్కనే కాంగ్రెస్ వాళ్ళవి ఉన్నాయి, అది ఉంచారు, అది ఉంచి చింపేశారు. ఇప్పుడు దారి పొడుగుతో పోయే వాళ్ళందరూ అదే మాట్లాడుకుంటున్నారు, అట్లా చింపేశారు కదా, వాళ్ళకి భయమే, భయంతోనే చింపేశారు ఫ్లెక్సీలు అవన్నీ చూసి.
అంటే కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలకు ఇంట్రెస్ట్ ఎక్కువ ఉన్నది, రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీనే గెలిపిస్తారు, అభ్యర్థులే గెలుస్తారు అంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ktr నుంచి ఎందుకు భయపడాల్సిన అవసరం వాళ్ళకు ఉంటుంది?
వాళ్ళకి అసలు గెలవరు, ఊరికి పైకి చెప్పుకుంటున్నారు అలాగా. అసలు వాళ్ళని మళ్ళీ ఎవరన్నా తీసుకొస్తారా? తెలివైన వాడు ఎవడు తెచ్చుకోడు. హైదరాబాద్ ప్రజలు అందరూ చదువుకున్న వాళ్ళు కాబట్టి వాళ్ళు ఎవరు తెచ్చుకోలే. పల్లెటూరులో ఏదో రైతులకి మోసం చేశాడు, లోన్లు తీసేస్తాను, అవి తీసేస్తాను, ఎక్కువ పెంచుతాను, పెన్షన్లు డబల్ చేస్తాను అంటే పాపం వాళ్ళు నిజమని నమ్మారు. నమ్మినందుకు వాళ్ళు చెప్తే వాళ్ళు కొట్టుకుంటున్నారు ఇవాళ. అట్లా ఉంది పరిస్థితి వాళ్ళది.
అంటే ktr హైదరాబాద్ నగరాన్ని మొత్తం కూడా డ్యామేజ్ చేసిండు అంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. నిజంగానే మరి డ్యామేజ్ చేసిండా వాళ్ళంతా ఆరోపణలే అనుకోవచ్చు.
అవన్నీ ఒకటి ఆరోపణలండి, నిరూపించమనండి. ఏది నిరూపించలేకపోతున్నారు కదా. ఆరోపణ చేసి వదిలేస్తే సరిపోదు, అది నిరూపించాలి, పక్కా ఆధారాలతో నిరూపించాలి. ఏ ఆధారం లేనప్పుడు ఎందుకు ఆరోపణ చేయటం? నువ్వేం చేయగలిగావు?
ఏం చేయగలిగావు? హైడ్రా అంటే సరే ఓకే, వాళ్ళ పదిలో వాళ్ళు చేసుకెళ్ళిపోతారు. అది పేదోళ్ళ చెయ్యొద్దు, నువ్వు పెద్దవాళ్ళ చెయ్యి. పెద్దవాళ్ళ ఎన్నున్నాయి మొత్తం ఆక్రమించి కట్టిన ఎన్నున్నాయి పెద్దవాళ్ళంతా, వాళ్ళ చెయ్యి ఫస్ట్ నువ్వు. వాళ్ళ చేస్తే మేమందరం అప్రిషియేట్ చేస్తాం మిమ్మల్ని.
అంటే త్వరలో జిహెచ్ఎంసీ ఎన్నికలు, మరోపక్క స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. మరి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అభ్యర్థులే గెలుస్తారని వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు. అలాంటి పరిస్థితులు ఏమైనా ఉంటాయంటున్నారు మీరు?
అసలు లేవండి, మేము మేము జనంలోనే తిరుగుతాం కదా, మాకు తెలుసు కదా. ఎవ్వరికి ఏది లేదు, బీఆర్ఎస్ పార్టీ పక్కా వచ్చేస్తుంది అంతే. ఎక్కడ నిలబెట్టినా ఎవరు నిలబెట్టినా బీఆర్ఎస్ కార్యకర్తలే లీడర్లే గెలుస్తారు, కార్యకర్తలు మొత్తం సపోర్టు.
మహిళలందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణం ఇస్తున్నాం, మరోపక్క ఇరవై ఐదు వందలు కూడా ఇస్తాం త్వరలో, అదేవిధంగా కోటీశ్వరులను చేస్తామంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. అలాంటి అవకాశాలు ఉంటాయా?
కోటీశ్వరులను చేయకపోయినా పర్వాలా, మహిళల్ని మహిళల్ని గౌరవంగా బతకనిస్తే చాలు. కోటీశ్వరులనే చేయక్కర్లేదు. వాళ్ళు ఇచ్చే పథకాలు వాళ్ళు ఇస్తామన్న పథకాలు ఇచ్చి సక్రమంగా చేస్తే అది చాలు. ఇంకా ఏంటి వాళ్ళు కోటీశ్వరులు చేసేది? వాళ్ళు అవుతున్నారు కోటీశ్వర్లు, మహిళల్ని చేయట్లేదు అక్కడ, వాళ్ళు అవుతున్నారు పెద్దవాళ్ళందరూ.
ఓకే, మనతో పాటు మంజుల రాణి గారు కూడా అందుబాటులో ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, తెలంగాణ రాష్ట్రంలో ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రజలంతా కూడా ఆసక్తిగా మాకే ఓట్లేయాలని వెయిట్ చేస్తున్నారంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. నిజంగా గ్రౌండ్ లెవెల్లో అలాంటి పరిస్థితులు ఉన్నాయంటారు?
చెప్పుతో కొడతారు ఫస్ట్ అని, దేనితో కొడతారు? చెప్పులు కూడా అయిపోయినాయి ఇప్పుడు, పాత చెప్పులు కూడా అన్ని జమ చేసి పెట్టుకుంటున్నాం. ఏమైనా సిగ్గు శరం ఏమైనా ఉంటే వానికి మాకే వెయ్యాలని అడుగుతారు.
ఎక్కడి నుంచి వచ్చిర్రమ్మా, ఎందుకు వచ్చిర్రు మీరు భవన్కి?
బీబీనగర్ నుంచి వచ్చినాం, బీ
బీబీ నగర్ నుంచి. ఎందుకు వచ్చిర్రు ఇక్కడ దాకా అంత దూరం నుంచి?
అభిమానం నుంచి వచ్చినాం.
ఏం అభిమానం ఉన్నది?
ఆయనకు మేము ఓట్లు వేయబట్టి అప్ప అప్పటి నుంచి వెనక నుంచి ఓట్లు వేయబట్టి అభిమానంతో వచ్చినాం. ఆయన అంటే కేసీఆర్ సార్ అంటే ఇష్టం, ఈ ktr కూడా ఇష్టమే. ఆటో కట్టుకొని వచ్చినాం, వెయ్యి రూపాయలు అయింది ఆటోకి.
ఇప్పుడు కేసీఆర్ ఏం చేయలేదనే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిండని చెప్తారు కదా, మరి కేసీఆర్ ఏం చేయలేదా?
చూద్దామని వచ్చినాం. కేసీఆరే ఇచ్చిండు రెండు వేలు, ఆయన ఇచ్చిన రెండు వేలతోనే బతుకున్నాం. మాకు ఇల్లు లేదు, జాగ లేదు, ఐదు వేలు కిరాయి కడుతున్నాం, కిరాయితోనే బతుకుతున్నాం. కూలి నాలు చేసుకొని బతుకుతున్నాం. రోజు మూడు వందలు కూలి, కాళ్ళ నొప్పులు ఉన్నాయి. పింఛన్ సార్ ఇచ్చిన పింఛనే ఇంకా రెండు మూడు వేలు వేసి ఇల్లు కిరాయి కడుతున్నాం.
ఎందుకు మరి అంత మంచిగా చూసుకున్నాను ప్రజలంతా ఎందుకు ఓడగొట్టిర్రు కేసీఆర్ను?
మనం ఒక్కలేసి సపోర్ట్ లేసి అవుతుందా? అందరు వేస్తేనే అవుతుంది. మరి అందరితోనే అవుతుంది కానీ మన ఒక్కరితోనే అవుతుందా? కాదు కదా.
కేసీఆర్ ఉన్నప్పుడు పెన్షన్ రెండు వేలు ఉండే, నేను అధికారంలోకి వచ్చిన వెంటనే నాలుగు వేలు ఇస్తా అని రేవంత్ రెడ్డి చెప్పిండు. నాలుగు వేల పింఛను మీ ఊర్లో కానీ పక్క ఊర్లో కానీ ఎవరికైనా వస్తున్నాయా?
ఎవరికి రాలే, రాలే సార్, ఎవరికి ఇయ్యలే, ఇంతవరకు కాలే. ఇంకా
కావాలంటే మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీ జిల్లా నుంచి ఉన్నాడు, లేకపోతే ఇతర నాయకులు కూడా ఉన్నారు, వాళ్ళ ఇళ్ళలోకి పోవాలి కదా, ఇక్కడికి వచ్చుడు ఎందుకు?
ఏది అప్పటి నుంచి మేము ఈయనకు కావాలని ఈయనతోనే మాకు ఇష్టం, ఈయనతోనే ఉన్నాం మేము అప్పటి నుంచి. నాకు పింఛను వచ్చింది, రేషన్ కార్డు వచ్చింది, ఓటర్ ఐడి వచ్చింది, ఫ్రీ బా అది గ్యాస్ వచ్చింది, ఈయనతోనే ఉన్నాం. ఆ రేవంత్ రెడ్డి వచ్చిన కానీ ఏమి ఇయ్యలే మాకు, ఇయ్యలే. నాలుగు వేలు ఇస్తాను ఇయ్యలే, ఒక జాగ కూడా ఇయ్యలే. వంద గజాలు జాగ ఇస్తాను ఈయన ఇయ్యలే. ఐదు ప్లాట్ ఉన్న వాళ్ళకే ఐ- ఐదు లక్షలు ఇస్తుండు. మరి మాకు లే- అస్సలు లేని వాళ్ళకి మేమేం చేయాలి sir?
Once again happy birthday Ramanna. మీరు ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు ఎన్నో చేసుకోవాలి. మరి మా తెలంగాణకు మీరు ఉన్నందుకు మేము చాలా గర్వపడుతున్నాము. కానీ మరి ఈ రేవంత్ రెడ్డి చేసే పాలనలో మన కేసీఆర్ సార్ చేసిన పాలన ముందు ఏమీ నథింగ్ అన్న. మీరు ఎట్లా అంటే మహిళల గురించి మరి బతుకమ్మ గిఫ్టులు కానీ రంజాన్ గిఫ్టులు కానీ ఏవి కూడా ఇవ్వలేదన్న. ఈ ఈ ట్వంటీ మంత్స్లో ఈ కాంగ్రెస్ పాలనలో వాళ్ళు ఏది చేయలేదు. వాళ్ళకి అసలు అభివృద్ధి అనేది రాదన్న. మన కేసీఆర్ ktr మీరు చేసినంత అభివృద్ధి అయితే వాళ్ళు చెయ్యరు. మన కవితక్క మహిళల గురించి ఆలోచించినంత కూడా వాళ్ళు ఏది చెయ్యరు. మరి ఐదు ఆరు గ్యారంటీలు అన్నాడు, ఒక్క గ్యారంటీ కూడా ఇవ్వలేదన్న ఇంతవరకు. పెన్షన్లు కూడా సరిగ్గా ఇవ్వట్లేదు. కానీ మీరు చేసిన ప్రతి పథకం పనక వెనుక మరి కళ్యాణ లక్ష్మి కానీ గృహ పథకాలు కానీ మరి ఏమంటారు తులం బంగారం కూడా ఇవ్వలేదన్న. ఇస్తానన్నాడు కానీ ఏది ఇవ్వలేదు. కానీ మన కేసీఆర్ సార్ చేసిన ప్రతి ఒక్క దానికి మేము అన్నిటికీ మీకు రుణపడి ఉంటాము. మరి డబల్ బెడ్రూమ్లు కానీ ప్రతి ఒక్క దానికన్నా మీకు అందరు మీకు మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము. Thank you Ramanna, once again happy birthday.
జై తెలంగాణ. మేము బోరబండకి వెళ్ళి వచ్చామండి. ktr అన్న బర్త్డేకి విషెస్ చెప్పడానికి వచ్చాము. అన్న అక్కడ ఎర్రవెల్లికి వెళ్ళారంట అర్జెంటుగా. బోరబండకి వెళ్ళి వచ్చాం కానీ మా మాగంటి గోపీనాథ్ మా మొన్ననే మృతి చెందారు కాబట్టి మాకు చాలా బాధగా ఉంది. అంటే మళ్ళీ మళ్ళీ ఇంకా టీఆర్ఎస్ఏ వస్తుంది, ఏ పార్టీ రాదు, కలగనాల్సిందే. కానీ టీఆర్ ప్రతి ఒక్కరి గుండెల్లోనూ కేసీఆర్ ktr ఉన్నారు కాబట్టి మాలాంటి పేదవాళ్ళకంతా వాళ్ళు త- తల్లిదండ్రులాగా వాళ్ళు. అంతేగాని కలగనాలి మళ్ళీ కాంగ్రెస్ ఆ గవర్నమెంట్లోకి రావాలంటే. ఈసారి వచ్చే ఎన్నికల్లో మళ్ళీ పక్కాగా టీఆర్ఎస్ఏ వస్తుంది, బరాబర్ టీఆర్ఎస్ వస్తుంది. జై తెలంగాణ.
నా పేరు గిద్ద రాజేష్, భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు. ఏదైతే తెలంగాణ ప్రజల ఆరాధ్య దైవం, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల తారక చంద్రశేఖరరావు గారి తనయుడు, గౌరవనీయులు రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి మరి కల్వకుంట్ల తారక రామారావు గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు మా వికలాంగుల జాతి పక్షాన వారికి తెలంగాణ రాష్ట్ర సంస్థ వికలాంగుల జాతి పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా దేశంలో ఏ రాజకీయ పార్టీ నాయకుడు కూడా వికలాంగుల సహకారం అందించిన విధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగులకు తన జన్మదినోత్సవం సందర్భంగా ప్రతి ఏటా కూడా అధికారంలో ఉన్నా అధికారంలో లేకున్నా కానీ అట్టడుగున్నటువంటి వికలాంగుల సామాజిక వర్గానికి చేయూతనిస్తూ నిరంతరం కూడా వికలాంగుల అభ్యున్నతి కోసం పాటుపడుతున్నటువంటి గౌరవనీయులు మరి కల్వకుంట్ల తారక రామారావు గారికి మా వికలాంగుల జాతి పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ, ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల సమాజానికి కూడా అనేక విషయాల్లో పూర్తి స్థాయిలో అన్యాయం జరుగుతుంది. ఏ ఏ విషయాలు అనేది కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు అనేక బహిరంగ సభల్లో అనేక వేదికల మీద పీసీసీ అధ్యక్షుని హోదాలో మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో వికలాంగులకు ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తాం, వృద్ధులు కానీ వితంతులు కానీ గీతా కార్మికులు కానీ బీడీ కార్మికులు కానీ ఒంటరి మహిళలందరికీ కూడా మేము అధికారంలోకి వచ్చినటువంటి నెల రోజుల్లోనే అందరికి కూడా పింఛన్ పెంచుతామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర పాలన పూర్తయినా కానీ నేటికి కూడా వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా కాలయాపన చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆగస్టు పదమూడున గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, చేయూత పింఛన్దారుల మహాగర్జన పేరిట ఎల్బీ స్టేడియం కేంద్రంగా నిర్వహించేటటువంటి మహాగర్జన సదస్సుకు మరి అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు కోరుతున్నటువంటి సందర్భంలో ఈరోజు గౌరవనీయులైనటువంటి మాజీ మంత్రివర్యులు, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కల్వకుంట్ల తారక రామారావు గారికి కూడా మద్దతు ఇవ్వాలని చెప్పేసి మేము వినతి పత్రం సమర్పించడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో రెండు వేలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో చేపట్టినటువంటి డిఎస్సి నియామకాల్లో కూడా ఏదైతే స్పెషల్ బీఈడి అంటే మానసిక వైకల్యంతో బాధపడే విద్యార్థులకు బోధించేటటువంటి ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్లకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో అన్యాయం చేసింది. ఈ ఏదైతే రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై నాలుగులో చేపట్టినటువంటి నియామకాలలో వంద శాతం ఈ స్పెషల్ బీఈడి అభ్యర్థులకు నియామకాలు చేపట్టాల్సి ఉన్నప్పుడు కూడా జనరల్ కేటగిరీలో వాళ్ళకు డెబ్బై శాతం వాళ్ళకు ప్రమోషన్లు ఇచ్చి కేవలం ముప్పై శాతం వాళ్ళ మేరకే నియామకాలు చేపట్టడం వల్ల స్పెషల్ బీఈడి కేటగిరీ అభ్యర్థులు తీవ్ర స్థాయిలో నష్టపోయారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే చర్యలు తీసుకొని ఈ నష్టపోయినటువంటి స్పెషల్ బీఈడి అభ్యర్థులను వెంటనే సుప్రీంకోర్టు ఆదేశాలు కూడా ఉన్నాయి, వందకు వంద శాతం స్పెషల్ బీఈడి అభ్యర్థులకే నియామకాలు జరపాలి, వాళ్ళకే స్పెషల్గా డిఎస్సి పెట్టాలని చెప్పేసి ఉన్నది. కాబట్టి మరి సుప్రీంకోర్టు ఆర్డి ఆర్డినెన్స్ను ఫాలో అయ్యి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం మరి ఆ యొక్క నియామకాలు చేపట్టాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల సమయంలో వికలాంగుల సమాజానికి ఒక హామీ ఇచ్చింది. ముఖ్యంగా ఇచ్చినటువంటి హామీ ఏంటంటే, మా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో మెజార్టీ పార్లమెంట్ స్థానాలు గెలిస్తే పంచాయతీ ఎన్నికల్లో ఏదైతే మేము గతంలో మా కాంగ్రెస్ పార్టీ రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించిందో అదే కోణంలో తెలంగాణ పంచాయతీ ఎన్నికల్లో కూడా వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి వాళ్ళ ఏఐసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులను వికలాంగుల సమాజం అందిస్తే కేవలం ఇవాళ వికలాంగులకు పక్కనున్నటువంటి తమిళనాడు రాష్ట్రంలో ఏం లేదు, తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి స్టాలిన్ గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పలేదు, కనీసం వాళ్ళ ఎజెండాలో కూడా లేకున్నా కానీ వికలాంగుల ఆకాంక్షలకు అనుగుణంగా తమిళనాడు రాష్ట్రంలో వికలాంగుల స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ ఇచ్చారు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మా ఓట్లు వేయించుకుంది, మా ఓట్లతో గద్దెనెక్కింది. ఇవాళ మా పింఛన్ పెంచకపోగా చట్టసభలలో మాకు రిజర్వేషన్ కల్పించకుండానే బీసీల రిజర్వేషన్ కట్టుబడి ఉన్నామంటారు, బీసీల రిజర్వేషన్ ఇస్తామని చెప్తున్నారు, బీసీల రిజర్వేషన్ సంబంధించి ఢిల్లీ పోతున్నారు, గల్లీ పోతున్నారు. దాన్ని మేము కూడా వికలాంగుల సమాజం పక్షాన్ని స్వాగతిస్తున్నాం. కానీ డెబ్బై ఐదేళ్ల ఈ స్వతంత్ర భారతంలో సకలాంగుల పాలకుల చేత అణచివేతకు గురై అట్టడుగునున్నటువంటి సామాజిక వర్గం వికలాంగుల సామాజిక వర్గం. ఇవాళ అసెంబ్లీలో ఉన్నటువంటి ఏ ఎమ్మెల్యే కూడా మా సమస్యల గురించి, మా జాతి బిడ్డల గురించి మాట్లాడట్లేదు. కాబట్టి మేము ఏం కోరుతున్నాం అంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఇక గడ్డు కాలమే వికలాంగుల పింఛన్లు పెంచకుండా స్థానిక సంస్థల ఎన్నికలు వికలాంగుల రిజర్వేషన్ కల్పించకుండా ఉంటే మాత్రం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని బొంత పెట్టేందుకు బొంద పెట్టేంత వరకు కూడా మా యొక్క ఉద్యమ కార్యాచరణ ఉంటుందని చెప్పేసి అస్తాం పార్టీని అంతం చేయడమే ఈ వికలాంగుల లక్ష్యంగా మా యొక్క ఉద్యమాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.